హాయ్ అండి, నేను మీ మాధవిని. మామిడికాయల సీజన్ ఉన్నప్పుడే మామిడికాయలతో ఎన్ని రకాల రెసిపీస్ చేసుకోవచ్చో అన్ని రకాలు చేసేయాలండి. అప్పుడే మనకి తృప్తిగా ఉంటుంది. అవునా కాదా చెప్పండి? మామిడికాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరో చెప్పండి. ఈ మామిడికాయల సీజన్లో మామిడికాయతోటి పచ్చి పులుసు కూడా చేసేసుకుందాం. అన్నంలో పోసుకొని తింటే కమ్మగా ఉంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ మామిడికాయ పచ్చి పులుసు కోసం ఒక మామిడికాయని తీసుకొని ఇలా కుక్కర్లో వేసుకొని దీంట్లోనే ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టి 3 లేదా 4 విజిల్స్ రానివ్వండి. కొంతమంది మామిడికాయని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి కాల్చి చేసుకుంటారు, అలా కూడా పచ్చి పులుసు చేసుకోవచ్చు. నేనైతే ఉడికించి చేస్తున్నాను. ఈ మామిడికాయ ఉడికేలోపు ఒక 2 పచ్చిమిరపకాయల్ని ఇలా స్టవ్ పైన పెట్టి కాల్చేయండి. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు రెండు కాల్చి వేసుకుంటే పచ్చి పులుసులో చాలా బాగుంటుంది. ఇలా కాల్చేయాలి. పచ్చిమిరపకాయలు ఒక 2 తీసుకున్నాను నేను, ఎండుమిరపకాయలు కూడా ఒక 2 తీసుకొని ఈ విధంగా కాల్చి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చి పులుసు మరింత రుచిగా ఉండడం కోసం ఒక పొడి చేసుకుందామండి. ఈ పొడి కోసం ప్యాన్లో 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. మెంతులు వేగేటప్పుడే దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ మామిడికాయ పచ్చి పులుసులో కొంతమంది మిరియాలు ఇష్టపడరు, అలాంటి వాళ్ళు మిరియాలని స్కిప్ చేసేయండి. చూడండి, ఈ విధంగా అన్నీ బాగా వేగిన తర్వాత వీటిలన్నింటిని తీసేసి మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఈ మామిడికాయ కూడా ఉడుకుంటుంది. 3 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను మామిడికాయని తీసి పచ్చిపులుసు పెట్టుకోవాలి అనుకున్న గిన్నెలోకి వేసుకున్నాను. ఈ మామిడికాయని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా తొక్కను తీసేసుకోండి. వేడి మీద బాగా కాలుతుంది కాబట్టి కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఈ మామిడికాయ పైన ఉన్న ఈ తొక్కను తీసేసి ఈ లోపల కూడా కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి మనం నలిపేటప్పుడు ఒక గ్లాస్ నీళ్లు పోసేయండి, కొద్దిగా చల్లబడుతుంది. దీంట్లోనే మనం ముందుగా కాల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి ఎండుమిర్చిని కూడా కలిపి ఈ విధంగా బాగా నలిపేయండి. ఒకవేళ మీకు ఎండుమిర్చి పచ్చిమిర్చిని ఇలా నలిపితే చెయ్యి మండుతుంది అనుకుంటే మనం ధనియాలు జీలకర్ర అన్ని మిక్సీకి వేసాం కదా, ఆ మిక్సీలో ఆ పొడులు వేసుకునేటప్పుడే ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చిని కూడా వేసి గ్రైండ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇలా మామిడికాయలో నుంచి గుజ్జు మొత్తాన్ని సపరేట్ చేసిన తర్వాత ఈ ముట్టుని తీసి పడేయండి. ఇప్పుడు ఇలా తీసుకుని మామిడికాయ గుజ్జులో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడి మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి దీంట్లోనే ఒక 2 గ్లాసుల దాకా నీళ్లు పోస్తున్నాను. అంటే నీళ్లు ఇంతే పోయాలని ఏం లేదండి, మీరు పులుపుని చూసుకొని పోసుకోవాలి. ఒకవేళ కారం తక్కువైంది అనుకోండి, కొద్దిగా కారం వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇలా నీళ్లు కూడా పోసి ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా చేతిలో వేసుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి లేదా పులుపుకు తగ్గట్టు అని, సరిపోకపోతే కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇలా చేసుకుని పచ్చి పులుసుకి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోండి. ఆవాలు కాస్త వేగిన తర్వాత ఒక 7-8 దాకా వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చగా దంచి వేసుకోండి.
ఈ వెల్లుల్లి రెమ్మలు కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి ఈ పోపు మొత్తాన్ని బాగా కలపండి. దీంట్లో మీకు ఇష్టం అయితే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇంకా పోపుకి ఏం అవసరం లేదండి. ఇలా వేగిన ఈ పోపుని ఈ పచ్చి పులుసులో వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే కమ్మటి పచ్చి పులుసు రెడీ అయిపోతుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది పచ్చి పులుసు. ఇలా చేసుకునే మామిడికాయ పచ్చి పులుసుని అన్నంలో పోసుకొని తినండి, చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్లో మామిడికాయతో చేసేటటువంటి చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి వాటిని కూడా చూసి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.